Coming on time, reporting on time, cooperation. ఈ ఏజ్లో కూడా ఆయన టైమింగ్ కానీ, లైక్ అమితాబ్ బచ్చన్ లాగా ఈ ఏజ్లో కూడా he maintains his time and his efforts and all that.
Super.
So నాకు ఆయన ఒక్కరే నాకు ఏంటంటే ఒక different, I look at him in different way. ఆయన గురించి ఏదైనా తప్పు చెప్తే అని చెప్తే ఇమ్మీడియట్ రియాక్ట్. అప్పుడు మొన్న ఆయన చంద్రబాబు నాయుడు గారిది, అంటే రామారావు గారిది శతదినోత్సవం దీనికి వచ్చినప్పుడు ఎవరో ఈ పొలిటికల్గా I think రోజా గారు ప్లస్ నాని గారు ఏదో కమెంట్ చేశారు.
చంద్రబాబు ఎన్టీ రామారావు గారు. అవును. ఎవరు?
ఏదో ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి ఏంటంటే ఆయన మంచి అడ్మినిస్ట్రేటర్, మంచి సీఎం అన్నాడు. రామారావు గురించి ఆయన అన్నాడు, which is a fact కదా.
అవును.
Who can say that Chandrababu Naidu is a bad administrator? ఈరోజు మోడర్న్ హైదరాబాద్ ఉందంటే అసలు స్కెచ్ వేసింది ఎవరంటే చంద్రబాబు నాయుడే కదా. ఆయన వేయడంతోనే మోడర్న్ హైదరాబాద్ తయారైంది. తర్వాత చాలామంది వాళ్ళు వచ్చారు, ఎయిర్పోర్ట్ కానీ IT ఇది కానీ చేసి, of course IT Congress, initially Congress did it, but అది సింక్ అయిపోయింది. Again he brought it out and he did it. All said and done, he did it, and definitely is a matured politician.
అవును.
So ఇది ఉంది. రజనీకాంత్ గారు ఎక్కడ జగన్ గారి గురించి ఎక్కడ తప్పు చెప్పలా.
అవును.
He never commented on him. So why should you comment on Chandrababu Naidu, I mean on Rajinikanth?
అవును. అవును. Rajinikanth.
So I said it's wrong.
అవును.
Rajinikanth గారు ఈ ఏజ్లో is senior, ఇమేజ్లో is senior, life ఎంతో లైఫ్ చేశారు. అండ్ నాకు తెలిసిన వరకు 200% ఆయన వాస్తవాలే మాట్లాడతాడు.
అవును.
చంద్రబాబు నాయుడు చెడు చేస్తే చంద్రబాబు నాయుడు తిడతాడు అతను. ఇదే రజనీకాంత్ చంద్రబాబు నాయుడు తిడతాడు, వదలడు.
హ్మ్. హ్మ్.
నాకు తెలుసు ఆ డిసిప్లిన్. సో అది రాంగ్ అండి, మీరు చేసింది తప్పది అది అని చెప్పాను. అలాగే పవన్ కళ్యాణ్ విషయం వచ్చినప్పుడు ఏదో ఆయన పర్సనల్ లైఫ్ గురించి, ఆయనకి ఏదో ముగ్గురు పెళ్ళాలు ఉన్నారు అది ఇది కమెంట్ చేస్తే, నేను యాజ్ అ ఆర్టిస్ట్గా ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది, because Rajinikanth is an actor, Pawan Kalyan is actor.
అవును. అవును.
ఇదే పొలిటీషియన్ అయితే నేను I don't talk.
అవును.
నా ఫ్రెటర్నిటీ కాబట్టి నేను I took up the mic and I said, అంటే పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు పెళ్ళం కాదు, 30 పెళ్ళం ఆయన పెట్టుకుంటారు. మీకేంటి బాధ?
హ్మ్.
వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ చేశారా?
హ్మ్.
వాళ్ళు ఎవరైనా మీ దగ్గర హెల్ప్ అడిగారా?
హ్మ్.
మీరు పాలిటిక్స్ గురించి మాట్లాడండి, మీ పార్టీ గురించి మాట్లాడండి, మీ ఎజెండా గురించి మాట్లాడండి, మీ సీఎం గురించి మాట్లాడండి.
అవును. కరెక్ట్. హ్మ్.
అలా తీసుకుంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఉన్నాయి.
అవును.
మీ పార్టీలో కూడా చాలామందికి ఏంటంటే ఎన్నో పెళ్ళాలు ఉన్నాయి.
<laughs> హ్మ్.
మరి అది కూడా మాట్లాడాలి కదా. అవతల వాళ్ళు మాట్లాడితే మీరు ఊరుకుంటారా?
హ్మ్.
సో అది కరెక్ట్ కాదు.
అవును.
So don't discuss, it's personal matter, one to one మీరు మాట్లాడండి అన్నారు. బట్ సేమ్ టైం రోజా గారి గురించి అగైన్ కామెంట్ వచ్చింది, పర్సనల్ లైఫ్గా ఆవిడ అలా తిరిగింది, ఇలా తిరిగింది, ఇలా తిరిగింది చెప్తే ఆ టీవీలో చూశాను, I saw it on TV and నేను దానికి కూడా నేను కమెంట్ చేశాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒక లేడీ ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో ప్రాబ్లం ఉంటాయి, ఎన్నో సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది, ఎన్నో కాంప్రమైజెస్, అడ్జస్ట్మెంట్స్ ఎన్నో ఉంటాయి.
అవును. అవును. హ్మ్.
ఇది ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే.
అవును.
But that is life.
అవును.
అదే ఇది తెలుస్తుంది, సినిమాలో లేని వాళ్ళకి తెలియదు. They also have to compromise, do so many things now for life.
అవును.
First point. Again, ఎందుకు మీరు పర్సనల్ మ్యాటర్కి వెళ్తున్నారు? అంటే మీ దాంట్లో అలాంటి లేడీస్ ఎవరు లేరా మీ పార్టీలో?
హ్మ్.
అంటే ఈ పార్టీలోనే ఉన్నారా అలాంటి లేడీస్?
హ్మ్.
సో ఆవిడ గురించి అలా మీరు కమెంట్ చేయవద్దండి, పార్టీ గురించి మీరు మాట్లాడండి. ఎస్, ఆవిడ చాలా బోల్డ్గా బూతులు తిడుతుంది, మీరు బూతులు తిడితే ఆవిడ బూతులు తిడుతుంది.
అవును.
ఆవిడ వే ఆఫ్ బిహేవియర్ కూడా అంతే, రఫ్ అండ్ టఫ్గా మాట్లాడుతుంది ముందు నుంచే, ఇప్పుడే కొత్తగా ఏం కాదు.
అవును. అవును. అవును.
మేము అప్పుడు నేను ఆవిడతో సమరం సినిమా చేసినప్పుడే ఆవిడ కోపం వచ్చిందంటే లెఫ్ట్ అండ్ రైట్ ఆవిడ మాట్లాడుతుంది.
సినిమాలు చేస్తున్నా.
అది ఆవిడ క్యారెక్టర్.
అవును.
అందరూ సైలెంట్గా ఇలా ఉండాలంటే ఎట్లా? అది కరెక్ట్ కాదండి. ఫస్ట్ థింగ్, మహిళల్ని మీరు గౌరవించడం నేర్చుకోండి. బీయింగ్ అ పొలిటీషియన్ మీరు తప్పది. మీ పార్టీలో కూడా ఎన్నో లుట్లోస్కులు ఉన్నాయి, అవి మనం బయట తీస్తే చాలా అసహ్యంగా ఉంటుంది.
అవును. అవును.
సెకండ్ థింగ్, మీ same fraternity, she a politician, you are a politician.
అవును.
So talk on political basis మీద మీరు మాట్లాడండి, మీ పార్టీ గొప్పతనం చెప్పండి, ఆవిడ పార్టీ గొప్పతనం. మీరు ఎప్పుడైతే ట్రాక్ నుంచి బయటకు పోతారో ఆవిడ కూడా ట్రాక్ నుంచి బయటకు పోతుంది.
బయటకెళ్ళి.
సో సినిమా వాడుగా అందరినీ కాదు కొందరిని నేను డెఫినెట్గా సపోర్ట్ చేస్తాను. నేను పాలిటిక్స్లో లేను, అయినా మా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు పాలిటిక్స్లో ఉన్నారు.
<chuckles> అవును.
సో వాళ్ళందరూ పైకి రావాలి, వాళ్ళందరికీ మంచి పొజిషన్ రావాలి. వాళ్ళు నేను హ్యాపీ. మా ఫ్రెటర్నిటీ నుంచి ఒకరు సీఎం అవుతారంటే హ్యాపీ, ఒకరు మినిస్టర్ అయ్యారంటే హ్యాపీ, ఒకరు ఎమ్మెల్యే అయ్యారంటే హ్యాపీ. వాళ్ళ గురించి తెలిసి మీరు తిట్టండి, పర్సనల్ మ్యాటర్కి పోవద్దు, పర్సనల్ లైఫ్ గురించి పోవద్దు.
పోద్దాం.
వాళ్ళు ఏమైనా తప్పు చెప్పారు, తప్పు చేశారు, తిట్టండి. బట్ పర్సనల్ మ్యాటర్ ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ మ్యాటర్ ఉంది. జీవితంలో ఎంతోమందికి కష్ట సుఖాలు ఉంటాయి, అడ్జస్ట్మెంట్లు ఉంటాయి, అక్కడ కొన్ని సపోర్ట్ వస్తాయి, ఏదో చేస్తారు. ఏ మీరు సపోర్ట్ చేస్తారా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు? మీరు చేయలేరు కదా, చేయలేదుగా.
చెయ్యి.
అలాంటప్పుడు ఎందుకు వాళ్ళు మరి లైఫ్ ఎట్లా, వాళ్ళు రోడ్డు మీద రావాలి, వాళ్ళు ఏదో వాళ్ళు చేసుకుంటారు.
<chuckles> హ్మ్.
సో Don't comment అండి అని చెప్పి, అంటే ఇటు ఏదో నేను పార్టీ పరంగా నేను తిట్టలా, నేను అటు రోజా తిట్టినప్పుడు కూడా నేను సపోర్ట్ చేశాను అట్ the right moment.
హ్మ్. అది. నిజంగా.
ఇటు పవన్ కళ్యాణ్ కూడా ఏంటంటే, నేను though I'm not in JSP, but as a fraternity మెంబర్గా, though I'm not very close to Pawan Kalyan, but as a cinema మెంబర్గా నేను సపోర్ట్ చేశాను. అలాగే ముఖ్యంగా రజనీకాంత్ ఆయన గురించి చెప్పినప్పుడు, ఎందుకంటే వర్క్ చేశాను కమల్ హాసన్ గారితో కూడా నేను కలిసి వర్క్ చేశాను, రజనీ గారితో.
దాని గురించి అవును.
కమల్ హాసన్ ఆయన ఒక different mentality, different way, different genius, అది ఒక డిఫరెంట్ థాట్, చాలా ఆయన చాలా హై వే. ఇప్పుడు కూడా ఆయన పాలిటిక్స్లో ఆయన వే ఆఫ్ టాకింగ్, థింకింగ్ అంతా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్.
సో నేను దాని జోలికి నేను పోవట్లేదు. నేను వీళ్ళు ముగ్గురు గురించి చెప్పినప్పుడు నేను రియాక్ట్ అయ్యి నేను చెప్పాను.
హుహు.
ఫ్యూచర్లో కూడా ఎవరైనా ఇలాంటి కేటగిరీ మీద ఎవరైనా మాట్లాడితే వాస్తవం నేను ఫీల్ అయింది ఒకటే, అప్పుడు రజనీకాంత్ గారి గురించి అంత మాట్లాడినప్పుడు ఎవరు లేచి మాట్లాడలే.
సపోర్ట్ చేయాల. ఆ టైంలో నేను వన్ డే వెయిట్ చేశాను.
హ్మ్.
వన్ డే వరకు ఎవరైనా మాట్లాడతారా, ఎవరైనా సపోర్ట్ చేస్తారా ఆయనకి చెప్పి.
హ్మ్.
ఎప్పుడైతే ఎవరు చేయలేదు, నెక్స్ట్ డే నేనే వాయిస్ ఇచ్చి, అంటే ఒక ఫంక్షన్కి వెళ్తే టీవీ వాళ్ళు వచ్చారు, సార్ మీ కమెంట్ ఏంటి ఇట్లా రజనీకాంత్ గారి గురించి అన్నప్పుడు నేను అప్పుడు ఓపెన్గా నేను ఈ విషయం నేను చెప్పాను, తప్పండి ఆయన విషయం చెప్పడం తప్పని చెప్పి ఇదంతా నేను క్లారిఫికేషన్ ఇచ్చాను అనమాట.
అవును. ఓకే.
సో నా పొలిటికల్ ఇదేంటంటే, నేను though I'm not in politics, but పాలిటిక్స్లో నేను నేర్చుకున్న కొన్ని సర్వీసెస్, బిహేవియర్, క్యారెక్టరిజం అడ్జస్ట్మెంట్ అంతా రియల్ లైఫ్లో, though I'm not a politician, I'm a politician without the politician flag.
Politician. Practice. <chuckles>
అంటే నేను నేర్చుకుంది ఏంటంటే community, caste, religion plays very important part.
హ్మ్.
అంటే మనం సెక్యులర్, నేను సెక్యులరిస్ట్ నేను. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, ఇక్కడ అక్కడ పార్సీ, బుద్ధిస్ట్, జైన్స్ అందరూ వర్క్ చేశారు నార్త్లో.
హ్మ్.
సో నాకు అందరు కావాలి. అంటే ఒక లైట్ మ్యాన్ ఉన్నాడు, ఆయన మంచి లైట్ వేసాడు, నా ఫేస్ అందంగా తెలిసింది.
అవును.
అతను ఏ కమ్యూనిటీ ఏ క్యాస్ట్ నేను అడగలేదు కదా, అతను కూడా నేను ఏ కమ్యూనిటీ ఏ క్యాస్ట్ అడగల.
<chuckles> అవును.
సో నాకు అందరూ కావాలి. సో నాకేంటంటే సెక్యులరిస్టిక్ ఫీలింగ్ మీద నేను నిన్న కూడా ఒక ఫంక్షన్లో మెయిన్గా ఇక్కడ ప్రాబ్లం వచ్చేది మన Hindu and Muslim conflict. So మంచి మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. నేను మొన్న దుబాయ్కి ఒక 2 వీక్స్ బ్యాక్ వెళ్ళాను.
తెలుసు.
దుబాయ్ ఎయిర్పోర్ట్లో దిగి నేను వెయిట్ చేస్తున్నాను. మా ఫ్రెండ్ ఆయన టీఎంసీ బ్యాంకు చైర్మన్ చంద్రశేఖర్ ఏదో షాపింగ్కి వెళ్ళారు. ఓ 10 మంది అబ్బాయిలు అమ్మాయిలు వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు.
హ్మ్.
So we want take photo with okay అని చెప్పాను. హమ్ ఆప్కా పిక్చర్ దేకా హై, బహుత్ అచ్చా హై సార్, గబ్బర్ is back దేకా, ఓకే ఓకే. సో చెప్పి నేను ఫైనల్ షేక్ హ్యాండ్ ఇచ్చి, ఆప్ కहाँ సార్, హమ్ పాకిస్తాన్ సే ఆ రహే हैं సార్, పాకిస్తానీ है.
హ్మ్.
నేను చెప్పాను పాకిస్తాన్ ఆప్ పిక్చర్ హమారా పిక్చర్, हाँ సార్ అభి బహుత్ అచ్చా హై, సౌత్ కా ऐसा बहुत बढ़िया है సార్, ఆప్కా యాక్టింగ్ बहुत बहुत మస్త్ హై, वो పోలీస్ ఆఫీసర్ అది ఇది అన్నాడు.
<chuckles>
నేను అప్పుడు మనసులో అనుకున్నాను, పాకిస్తాన్ వాళ్ళు మనం అనుకోవడం శత్రువులను అనుకుంటున్నాం, వీళ్ళేమో సినిమాలు చూసి అప్డేట్ చెప్తున్నారు, మనం ఏదో ఫూల్స్ లాగా మనం ఉన్నాము.
హ్మ్. <laughs> అవును.
ఒక కేటగిరీ ఉంది, అది వాళ్ళ గొడవలు వాళ్ళు చేసుకుంటారు ఉంటారు.
ఉంటారు. అన్ని చోట్ల ఉంటారాళ్ళు. హ్మ్.
మనం ఫ్యూచర్ జనరేషన్ ఎందుకు మనం అదే డ్రైవ్లో తీసుకెళ్ళాలి, మనం సెటిల్ చేసి స్మూత్గా సెటిల్ చేసుకొని ఫ్యూచర్ జనరేషన్ అందరూ కలిసి ఉండాలి.
అవును.
సీ లైక్ స్పోర్ట్స్. ఇప్పుడు ఇంకోటి కూడా అడిగాను, క్రికెట్ మ్యాచ్ అన్నప్పుడు మీరు పాకిస్తాన్ వాళ్ళని తీసుకొస్తున్నారు, క్రికెట్ ఇక్కడ మ్యాచ్ జరుగుతుంది, గెలుస్తారో ఓడిపోతారో అది వేరే విషయం.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ మేము అంతా జూబిలెంట్గా ఉంటాం, ఓడిపోతే మనం డల్ అయిపోతాం, వాళ్ళు జూబిలెంట్గా ఉంటారు పోతారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్ ఎందుకు అంటున్నారు? చాలా తప్పు అది.
హ్మ్.
బార్డర్లు ఏమో మన సోల్జర్స్ అని అక్కడ కాపలా కాస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి మరి అవమానం జరగట్లేదా?
అవును.
ఒకటి ఫ్రీగా వదిలేయండి, లేదా అసలు వద్దు.
అవును.
మీరు అటు ఇటుగా ఆడుకోవడం చేయడం. ఇప్పుడు తమిళనాడులో కావేరీ ఇష్యూ ఉంది, మీకు తెలుసు కదా.
హ్మ్. అవును.
ఎలక్షన్ టైంలో ఓపెన్ చేస్తారు, అది ఒక లాకర్లో ఉంటుంది.
<laughs>
ఎలక్షన్ తీసి కావేరీ నాది, కావేరీ మీకింత లేవు అంటారు. గొడవ ఇది తమిళనాడుకి కర్ణాటక వాళ్ళకి.
కర్ణాటక.
ఆ కర్ణాటక వాళ్ళు మళ్ళీ మన తెలుగు వాళ్ళు కూడా ఉంటారు, ఇది బెంగళూరులో సెటిల్ అయిన వాళ్ళు.
అవును. అవును. అవును.
వీళ్ళు కొట్టుకోవడం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, ఇది మళ్ళీ తీసుకెళ్ళి ఆ లాకర్లో పెడతారు.
లాకర్‌లో. <laughs>
సో అట్లా తప్పండి, మీరు చేయవద్దు. మనందరూ చాలామంది అప్పుడు అనేవారంటే రేపేం జరుగుతుంది, నేనేమంటున్నాను ఒక గంట తర్వాత ఏం జరుగుతుందో తెలియదు.
హ్మ్.
ఉన్నంత వరకు కొంచెం హ్యాపీగా సంతోషంగా ఉంటారు.
హ్మ్.
చెడ్డ వాళ్ళని చెడ్డ రాకనే మేము ట్రీట్ చేస్తాం. దేశాన్ని యాజ్ ఏ డిస్టర్బ్ చేసే వాళ్ళని కాల్చిపడేయాలి, no doubt about it.
అవును.
But దేశానికి హెల్ప్ చేస్తున్నవాడు వాడు చైనా వాడు అయితే ఏంటి, పాకిస్తాన్ అయితే ఏంటి, మనకు కలిసి ఉంటున్నాం అంటే మనకు కలిసి ఉండాలి.
అవును.
ఎందుకంటే మనవాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు ఒకే ఊర్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు IT వల్ల దేశం మొత్తం తిరుగుతున్నారు.
ప్రపంచం అంతా.
ఇక్కడ వాళ్ళకి జాబ్ లేకపోతే వెళ్ళిపోయి డబ్బులు విపరీతంగా సంపాదించుకుంటున్నారు, విదేశాలకు వెళ్తున్నారు.
అవును.
అసలు దుబాయ్కి వెళ్తే మన వాళ్ళు అందరూ పాకిస్తానీ వాళ్ళతోనే తిరుగుతున్నారు, చైనీస్ ఉంటున్నారు, కలిసి ఉంటున్నారు.
అవును. అవును.
అక్కడ అక్కడ అందరూ బాగుపడుతున్నారు.
అవును.
Everybody is earning money, everybody is becoming rich and they're settling down.
అవును.
మనమే ఇక్కడ అనవసరంగా మనం ఫైట్ చేస్తున్నాం,
కుపుస్తమండుకల్లాగా ఉంటుంది.
వేస్ట్. ఎవరితో ఫైట్ చేయాలో వాళ్ళతో ఫైట్ చేయాలి.
అవును.
ఎవరు చెడు చేస్తున్నారో వాళ్ళని శిక్షించండి.
అవును.
ఎవరు పాపం హెల్ప్ చేయాలనుకుంటారో హెల్ప్, మనం హెల్ప్ తీసుకోవాలో. ఇప్పుడు మన cinema field, games, business, why you should stop? Start business, let everybody be happy. Rules regulations పెట్టండి.
అంతే.
ఆ ఫారిన్ కంట్రీ ఎట్లా రూల్స్ రెగ్యులేషన్స్ పెడతారో అలాగే మీరు పెట్టండి. తప్పు చేసిన వాడికి కఠినంగా శిక్ష వేయండి. ఈ ఫీలింగ్ పోవాలి. అండ్ ఎస్పెషలీ హైదరాబాద్ అంటే మిగిలిన స్టేట్లో ముస్లిమ్స్ ఉన్నారు, కొన్ని దీంట్లో క్రిస్టియన్స్ ఎక్కువ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే it's very sensitive place అది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత చాలా వరకు ఆ హిందూ ముస్లిం దీన్ని కంట్రోల్ చేసి, అంటే వినాయక నిమజ్జనం టైంలో వాటిలో కంట్రోల్ చేసి, ఇప్పుడు హోమ్ మినిస్టర్ మహమ్మద్ అలీ ఆయన తీసుకొచ్చి కంట్రోల్ చేశారు.
కంట్రోల్.
సో ఈ లోపల అండర్స్టాండింగ్ కూడా చాలా వరకు మారింది. కొంత 10% ఇంకా ఉన్నారు కొంచెం యాంటీగా అది ఇది మాట్లాడుతున్నారు.
అవును.
నేను ఒకటే చెప్తున్నాను, హిందూకి ఏంటంటే ముస్లిమ్స్ కావాలి. ఎట్లా అంటే బిజినెస్ కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, ఏదైనా కానీ వాళ్ళకి మన హిందూ వాళ్ళు వద్దా?
కావాలి.
వ్యాపారం వద్దా మీకు? వ్యాపారం ఒట్టి ముస్లిమ్స్ ఉంటే మీకు సరిపోతాయా?
కావాలి. అవును.
లేదు మీకు హాస్పిటల్ ట్రీట్మెంట్ ఓన్లీ మీ ముస్లిమ్సే ఉన్నారా డాక్టర్స్? అంటే సపోజ్ హిందూ డాక్టర్ ఉన్నాడు, ఎక్స్పర్ట్ అతను, సమ్ సర్జరీ ఉంది, మీరు చేయరా వచ్చి?
ఎందుకు చేయరు?
దానికి మటుకు వచ్చి మీరు చేస్తారు, మళ్ళీ లేచిన తర్వాత మళ్ళీ ఏమో మీరు అంటారా?
<chuckles>
ఆ మెంటాలిటీ చేంజ్ చేయండి.
హ్మ్.
మనందరూ కలిసే ఉండాలి. కొన్ని కల్చర్ మీది మాకు సూటబుల్ మేము తీసుకుంటాం, మా కల్చర్ కొన్ని అడ్జస్ట్ చేయండి. రిలీజన్ అంటారా, అది ఫెయిత్. నేను నిన్న కూడా చెప్పాను, నాకు ఒక రిలీజన్ చూపించండి, ఆ రిలీజన్ ఫాలో చేస్తే 500 years నేను బ్రతుకుతాను, 500 years నేను ఇలాగే ఉంటాను, ఏ ఆరోగ్యం లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా నాకు చెప్పండి అన్నాను.
హ్మ్.
లేదుగా.
లేదు.
మరి ఎందుకు మనం గొడవ చేయాలి? రోడ్డు మీద బిచ్చగాడు అన్ని రిలీజన్లో అందరూ ఉన్నారు, దొంగలు అన్ని రిలీజన్ అన్ని కమ్యూనిటీలో ఉన్నారు.
అవును.
అంటే పరిస్థితి వల్ల వాళ్ళు దొంగలు అవుతున్నారు, మర్డరర్ అవుతున్నారు, చేస్తున్నారు. So why unnecessarily fight for religion? Protect religion, protect community, protect the caste. అది దాని జోలికి ఎవరు వెళ్ళకూడదు. అది ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం అంతా ఒకటి, టోటల్గా మనం అందరూ ఒకటిగా ఉండాలి.
అవును.
కొన్ని కల్చర్ ఉంది. ఇప్పుడు ముస్లిం లేడీస్ డ్రెస్ వేసుకున్న బుర్కా డ్రెస్ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే టోటల్లీ they are covered.
అవును.
వాళ్ళ లోపల సన్నగా ఉన్నా లావుగా ఉన్నా కవర్డ్, ఫేస్ కూడా కవర్డ్. కావాలంటే ఓపెన్ చేయవచ్చు, లేకపోతే క్లోజ్ చేయవచ్చు. I like it. I like the way they are dressing. Nobody can comment. So అట్లా కొన్ని నాకు అడాప్టేషన్స్ ఫ్రమ్ their side నాకు కొన్ని ఉన్నాయి. అండ్ I believe నేను మసీదుకి వెళ్తాను, చర్చికి వెళ్తాను, గురుద్వారాకి వెళ్తాను, అన్నీ వెళ్తాను. ఎందుకు వెళ్తున్నాను? అక్కడ సమ్ పాజిటివ్ పవర్స్ ఉంటాయి. సో ఆ పాజిటివ్ పవర్స్ అండ్ ఇండియాలో నేను ఫీల్ అవడం, ఇండియా ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇంత పవర్ఫుల్గా ఉందంటే maybe because of so many religions together, so many prayers going on.
తెలుసు.
World compare చేసి ఈరోజు ఉక్రెయిన్ రష్యా గొడవ, ఇజ్రాయెల్ హమాస్ వాళ్ళది గొడవ, ప్యాలెస్టైన్ది, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ గొడవ, మొన్నటిదాకా శ్రీలంక గొడవ, ఇలా ప్రపంచంతా గొడవలు కూడా ఉన్నాయి. ఇండియా సేఫ్గా ఉంది.
అవును.
మనదంతా చాలా చిల్లరి గొడవలు. ఇది మనం అర్థం చేసుకొని మనం క్లియర్ చేసుకోవాలి.
సర్దుకో.
అండ్ పాలిటిక్స్లోనే మెయిన్ వస్తుంది ప్రాబ్లం. ఎలక్షన్ ఉన్నప్పుడు ఒక రకమైన స్పీచ్, ఒక రకమైన ఇది మాట్లాడడం, అది అయిపోయిన తర్వాత ఏమి ఉండదు. మనం అందరం కలిసి ఉన్న వాళ్ళు దూరం అవుతున్నాం, హర్ట్ అవుతున్నాం. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, though I'm not in politics now, మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. చాలామంది భవిష్యత్తు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. నెక్స్ట్ జనరేషన్ యూత్ చాలా వరకు మారిపోయారు, ఇదివరకులా కాదు, యూత్ మారిపోయారు. They are all joining together, they are all moving together, business అంతా చేస్తున్నారు. చాలామంది విదేశాల్లో అయితే very close. You go to US and all that, everybody is together. Palestinians అందరూ ఉంటున్నారు, మెక్సికన్స్ అందరూ ఉంటున్నారు. అట్లా మనం కూడా మారాలి, బాగుండాలి అంటే ముఖ్యంగా సుఖంగా ఉండాలి. ఈ ఇదే జెండా పెట్టుకొని అజెండా పెట్టుకొని చేసుకొని పాప ఆ నెక్స్ట్ జనరేషన్ దీంట్లోనే వాళ్ళని డ్రైన్ చేసి వాళ్ళని కూడా అలాగే డ్రైవ్ చేయడం తప్పది. Let us give them life. వాళ్ళు జీవితంలో పైకి రావాలి, చెయ్యాలి. అండ్ will all. హైదరాబాద్కి వచ్చిన తర్వాత, దో చెన్నైలో నేను పుట్టాను, మా నేబర్ ముస్లిం, పక్క ఇల్లు, వాళ్ళ ఇంట్లో అన్ని అమ్మాయిలే ఉండేవారు, నేను ఒక్కడనే అబ్బాయి. సో నాకు వాళ్ళు ఫంక్షన్స్కి పిలిచి నాకు డ్రెస్ కుట్టించి, వాళ్ళు జినాట్ టైలర్స్ అని చాలా ఫేమస్ అప్పట్లో, వాళ్ళు నాకు కుట్టి నాకు చేసేవారు అంటే డ్రెస్సులు.
అవును.
వాళ్ళు ఫ్రైడే ఫ్రైడే జుమ్మా రోజు వాళ్ళ ఇంట్లో కవాలి అన్నీ పెట్టేవారు. సో ఆ కవాలీలో పోయి నేను కూర్చునేవాడిని, ఆ టోపీ గీపీ అని పెట్టుకుని కూర్చునేవాడిని.
<laughs>
సో అట్లా నేను పెరిగాను. అలాగే నేను స్టడీడ్ ఇన్ క్రిస్టియన్ కాన్వెంట్, అంటే చర్చ్ పార్క్ కాన్వెంట్ చెన్నైలో. సో ఆ క్రిస్టియన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఆ ముస్లిం ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
ముస్లిం.
అడాప్టేషన్తో నేను వచ్చున్నాను. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అసలు ఆ ఫీలింగే లేదు.
Because ఈ క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఇక్కడ సర్దార్జీస్ వరకు ఉన్నారు. సో నాకేంటంటే ఆ సెక్యులర్ ఫీలింగ్తోనే నేను అందరితో కలవడం కానీ, మూవ్ చేయడం కానీ, మాట్లాడడం కానీ ఉంటుంది. And I want all this thing to change slowly. Peace should come.